కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్యం 6, అవమానం 6. అలాగే ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2. చాలా ఆనందంగా ఉంటుంది ఆదాయం 14, వ్యయం 2 అంటే. ఎందుకంటే ఇది ఎందుకు కలిగింది అంటే గురుబలం వచ్చింది. అసలు మీకు గురుబలం వచ్చి ఎంతకాలం అయిందో, ఎంతో కాలం అయింది గురుబలం వచ్చి. ఇప్పుడు మళ్ళా గురువుడు మీకు అనుకూలంగా ఉన్నారు. అయితే మే నెల 1వ తారీఖు వరకు గురుడు 10వ ఇంట సువర్ణమూర్తి, తదుపరి 11వ ఇంట లోహమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం 8వ ఇంట అష్టమ శనిగా లోహమూర్తిగా ఆయన సంచారం చేస్తారు. రాహుకేతువులు ఈ సంవత్సరం మొత్తం 9, 3వ ఇంట లోహమూర్తులుగా సంచారం చేస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరంలో అష్టమ శనేశ్వరుడు భాగ్యరాహు యొక్క దోషాలు ఉన్నప్పటికీ కూడా లాభస్థానమందు గురుగ్రహం తన సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాల్ని ఈ కర్కాటక రాశి వారికి ఆయన అందిస్తూ ఉన్నారు. అందువల్ల ఈ లాభస్థానమందు గురుడే ఈ సంవత్సరంలో అత్యంత శుభదాయకమైనటువంటి గ్రహంగా చెప్పవచ్చు. ఎందుకంటే గత సంవత్సరం అసలు 3 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, దీర్ఘ సంచార గ్రహాలు. మరి ఈ సంవత్సరం గురుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి శుభము. పూర్తిగా గురుబలం ఉన్నది. దీర్ఘ సంచార గ్రహాల్లో ప్రతికూలంగా ఉన్నప్పటికీ గురుడు లాభదాయకంగా ఉంటారు కాబట్టి యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం కార్యజయము. చాలా కాలం తర్వాత ఏ పని ప్రారంభించినా ఆ కార్యం సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులు ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అలాగే అష్టమ శనేశ్వరుడు కూడా ఏం చేస్తారంటే ఇక్కడ 2 కాంట్రవర్షియల్ గ్రహాలు. గురుడు లాభస్థానంలో ఏ పనినైనా చేయగలిగేటువంటి శక్తిని ఇస్తే, అష్టమంలో శనేశ్వరుడు నానా కార్యవిరోధస్య, ఏ పనిని ఎలా చెడగొట్టేయాలి అనేటువంటి వాటి మీద ఆయన పూర్తిగా ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. 2 కాంట్రవర్షియల్ గ్రహాలు, ఒకటి పూర్తి పని అయ్యేలా చూస్తే ఇంకొక ఆయన పూర్తిగా పని అవ్వకుండా చేస్తారు. మరి ఆ రెండిట్లో డామినేటివ్ ప్లానెట్ గురుడే అయి ఉన్నారు కాబట్టి ఆయన వల్ల మీకు శుభ ఫలితాలు రావాలి. ఇక ఆటంకాలు పూర్తిగా ఆగిపోవడం లాంటి వాటికి కారకులు. అయితే ఈ సంవత్సరం ఈ గురుగ్రహం వల్ల ఈ ప్రతిబంధకమైనటువంటి దోషాలన్నింటి నుండి కూడా ఈ రాశి వారు బయటపడతారు. మరీ ముఖ్యంగా గతంలో వాయిదా పడ్డటువంటి ప్రయాణాలు కానీ, నిర్మాణాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, సంతాన ప్రయత్నాలు కానీ, మరి ఏ ఇతరత్ర ప్రయత్నాలైనా సరే గతంలో వాయిదా పడినటువంటి వాటిని తిరిగి ఈ సంవత్సరం ప్రారంభించి పూర్తి చేస్తారు కూడాను. నష్టపోయినటువంటి ధనము లేదా ద్రవ్యము వీటన్నిటినీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి శక్తిని ఈ గ్రహస్థితి ఇస్తుంది. అలాగే ఇష్టమున్నటువంటి నచ్చినటువంటి వ్యక్తిని వివాహం చేసుకునేటువంటి స్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ప్రత్యేకించి ఉద్యోగాన్ని అభివృద్ధి చెందిస్తుంది ఈ గ్రహస్థితి.
మరీ ముఖ్యంగా వస్త్ర వ్యాపారస్తులు, బంగారం వ్యాపారస్తులు, అలాగే ఈ ప్రభుత్వ పరంగా పనిచేసేటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు వీళ్ళందరికీ పర్మనెంట్ అవ్వడం, అలాగే పూజా స్టోర్స్ పెట్టుకున్నటువంటి వారు, కళాకారులు, కవులు, ప్రవచనకర్తలు, అలాగే పురోహితం చేసుకునేటువంటి వారు, మాటలు పాటలు రాసేటువంటి వారు, గాయని గాయకులు, ప్లేబ్యాక్ సింగర్స్, వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ కర్కాటక రాశి వారు వీరందరూ కూడా అనుభవించడానికి అవకాశం ఉన్నది. మరీ ముఖ్యంగా ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారు, కష్టం చేసుకుని జీవనాన్ని సాగిస్తున్నటువంటి వారు ఉన్నారు, కూలి పని చేసుకుని లేదా రిక్షా తొక్కి, ఆటో నడిపి, ట్రాక్టర్ నడిపి, లేదా ఏదైనా ఓలా, ఊబర్ ఇటువంటి వాటిని నడుపుతూ, అలాగే వాహనాలకి సంబంధించినటువంటి కంపెనీల్లో పనిచేస్తూ ఉన్నటువంటి వారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లో ఉన్నటువంటి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు, వీరందరూ కూడా ఈ సంవత్సరంలో లాభదాయకంగా చక్కగా నూతన గృహాల్ని కట్టుకునేటువంటి సంకల్పం కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాల అభివృద్ధిలో ఉండడాన్ని చూడవచ్చును. అలాగే ఈ సంవత్సరంలో ప్రత్యేకించి కర్కాటక రాశి వారు ఎవరైతే విదేశాలకి వెళ్ళాలి అనుకున్నారో, విదేశాలకి వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతూ వారు ఏదైనా సమస్యాత్మకంగా ఉంటే వారికి కూడా ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండి ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగింపజేస్తుంది. విదేశాల్లో స్థిర నివాసము, విదేశాల్లో విద్య, ఉద్యోగము ఇటువంటివన్నీ కూడా చక్కగా లభించి, లేదా ఏదైనా వైద్యం కోసం విదేశాలు వెళ్తే అది సక్రమంగా పూర్తయి మరలా తిరిగి ఇంటికి రావడం లాంటివన్నీ కూడా ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఇది శుభంగా ఉంటుంది ఈ గ్రహస్థితి. మరీ ముఖ్యంగా శుభ కార్యక్రమాలు జరగడం, సత్సంతాన సౌభాగ్యం పొందడం ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారు పొందడానికి అవకాశం ఉంటుంది. అష్టమ శనేశ్వరుడు ఉన్నారు. నానా కార్య విరోధస్య వ్యాధిపీడ ధనక్షయం. ఈయన మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా గత సంవత్సరంలో ఆ ఇబ్బందులన్నీ కూడా మీరు పడ్డారు కాబట్టి ఈ సంవత్సరంలో గురుబలం ఉన్నది కాబట్టి శనిచ్చేటువంటి ఫలితాలు తగ్గుముఖం పడతాయి. గతంలో మీపై వచ్చినటువంటి నీలాపనిందలు తొలగించుకోగలుగుతారు. ఎక్కడైతే ఓటమి వల్ల మీరు తలదించుకున్నారో తిరిగి అదే స్థానాన్ని విజయాన్ని సాధించి అందరి మన్ననల్ని కూడా పొందుతారు. ఉద్యోగము, ప్రమోషన్లు ఆశించినటువంటి చోటుకి బదిలీలు జరుగుతూ ఉంటాయి. వ్యాపార లాభం ఉంటుంది. వ్యాపార విస్తరణ, వంశపారంపర వ్యాపారాలు అభివృద్ధి చెందుతూ ఉండడము, ఆ మెడికల్ షాపులు పెట్టుకున్నటువంటి వారు వీరందరూ కూడా అభివృద్ధి చెందుతూ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించి అభివృద్ధిలో నడపడం, వ్యాపార విస్తరణ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. దైవ దర్శనాలు, పుణ్యనది స్నానాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే భాగ్యస్థానమందు రాహువు యొక్క సంచారము, మరీ ముఖ్యంగా 9వ స్థానము అంటే అది పితృస్థానము. అది భాగ్యము అనగా పూర్వపుణ్యానికి సంబంధించిన స్థానం. అందులో పాపగ్రహం ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని తప్పులు కావాలని తెలిసి చేస్తారు. దైవనిందన, దైవ దూషణ, అలాగే పెద్దవాళ్ళని తిడుతూ ఉండడం, గురు దూషణ ఇత్యాది కార్యక్రమాలు చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారికి ఇది తప్పు అని తెలిసినా కూడా ఆ పనులను చేస్తూ ఉంటారు. ఒకరిని మోసం చేయవలసి వచ్చినా, అబద్ధం ఆడవలసి వచ్చినా చక్కగా నిరాటంకంగా ఆ పనులని చేస్తూ ఉంటారు. ఈ గ్రహస్థితే ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం చక్కగా అన్ని రకాలుగాను అనుకూలంగా ఉన్నది. స్థిరచరాస్తులను కొనుగోలు చేయడం, బంగారాన్ని కొనుగోలు చేయడం, శుభ కార్యక్రమాలు చేయడం, అలాగే మంచి పిత్రార్జితాన్ని కూడా పొందడం, ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. మొత్తం మీద గత సంవత్సరంతో పోల్చుకుంటే మెరుగైన ఫలితాలు పుత్ర మిత్ర కళత్ర సౌఖ్యం వల్ల శుభంగా నడుస్తాయి. కాకపోతే ఈ సంవత్సరంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందడానికి ప్రతి మాస శివరాత్రి నాడు చక్కటి నియమాల్ని ఆచరించాలి. మాస శివరాత్రి నాడు శివాభిషేకాన్ని జరిపించుకుంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. నిత్యం పంచాక్షరి మంత్ర జపాన్ని చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఆరాధించవలసినటువంటి దైవం ఈశ్వరుడు. అనుకూలమైనటువంటి వారం బుధ గురువారాలు. అదృష్టరత్నం పుష్యరాగం, అదృష్టవర్ణం పసుపు, అదృష్ట సంఖ్య 6. స్వస్తి.